Teaser మామూలుగా లేదన్నయ్య. రాజకీయం అన్నయ్య. బాబా బాబా దునియాలో ఈ రేంజ్ లుక్ కొట్టేవాడే లేడన్నయ్య.
<laughs> ఆ!
ఊహలో ఊహించ ఊహించండి ఎవరు లుక్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నయ్య అది.
అవునవునమ్మా.
బట్ నెవర్ బిఫోర్ ఈ చరిత్ర ఉన్న రోజులు మన దారువీణ సూరకర్ణలో అన్నగారి చరిత్రలో ఉన్న రోజులు ఎలా ఉండిపోయిందో ఈ ఈ లుక్ ఆ రేంజ్ లో అన్నయ్య.
హ్మ్. ఆ!
ఆ ఎమోషన్ గాని ఇది కొట్టాలనే మనము వరల్డ్ వైడ్ అసలు
ఆ! ఇంకా డౌట్ ఏంటి? అనుమానం ఇంకా శివపార్వతుల ఆజ్ఞ అంతే. వాడి ఆజ్ఞ అంతే చెమ్మ కూడా కుట్టదంటారు అంతే.
ఏందన్నయ్య బర్త్డే మాకు జూన్ ఒకటో నుంచి పది వరకు చేస్తున్నాము. ఇది ఈ ఈ టీజర్ నుంచి సినిమా వరకు బర్త్డే చేస్తామనే.
ఆ! <laughs> ఆ!
ఏంటన్నయ్య అసలు నేను అంటే నాకు ఈ నైన్టీన్ నుంచి నైన్టీ ఇంచెస్ టీవీలో చూస్తా అంటే సరిపోవట్లే, ఇంక అంతకంటే పెద్ద సైజు లేవు.
హ్మ్. ఆ!
ఇవాళ నైట్కి ఏదో ఒకటి ప్రొజెక్ట్ వేసి చూడాల్సిందే అన్నయ్య.
ఇవాళ రాత్రి ఎవరు పడుకోరు. మన ఫ్యాన్సే మన ఫ్యాన్సే కాదు, బయట వాళ్ళు కూడా ఫోన్ చేసి ఇప్పుడే పది సార్లు చూశారంట.
పనుకోరు అన్నయ్య. అవునన్నయ్య, మొత్తం అన్నయ్య. అవునన్నయ్య,
నిన్న రాత్రి అంతా చూస్తారన్న, మీకు నిద్ర పట్టదు పడండి.
అవునన్నయ్య నేను చెప్పాను నేను నా క్యా లేదన్నయ్య మీ మీ
<laughs> అంతా శివుడు ఆజ్ఞ అంతే. పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు, ఆ పార్వతీ పరమేశ్వరుల స్వరూపాలైన అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు, కళమతల ఆశీస్సులు, అలాగే మా అభిమానుల శ్రేయభిలాష శుభాశీస్సులు.
మీ అన్నిటికీ మించి అన్నయ్య మీ దైవశక్తి, మీకున్న కల్ముషం లేని మీ మంచి మనసే అన్నయ్య మీకు ఇన్ని క్యారెక్టర్స్ వెతుక్కుంటూ వస్తున్నాయి అన్నయ్య.
అదే Okay okay
advanced happy birthday అన్నయ్య. మేము ఇక్కడ celebration చేస్తున్నాను నేను కొన్ని అసలు
thank you thank you. అలాగే అక్కడ చేయండి, అదే కరెక్ట్ అని అభిమానం. పోయినా అన్నదమ్ములమే కదా.
అన్నయ్య అనేది చాలా అన్నయ్య మాట
సరే, వెరీ గుడ్ అమ్మా.
అన్నయ్య. అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య.
Thank you అమ్మా.
అన్నయ్య అన్నయ్య లవ్ you అన్నయ్య. అన్నయ్య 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 గుడ్ నైట్ అన్నయ్య.
ఓకే అమ్మా, అందరు అడిగా చెప్పమ్మా. శుభరాత్రి అమ్మా, good night, God bless us.